నందివాడ మండలం పోలుకొండలో ఘనంగా జరుగుతున్న పావనగిరి మాత ఉత్సవాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము శనివారం రాత్రి పాల్గొన్నారు. ముందుగా ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే రాముకు ఉత్సవ కమిటీ పెద్దలు, మండల టీడీపీ నాయకులు, పోలుకొండ గ్రామ పెద్దలు స్వాగతం పలికారు. ఉత్సవాల్లో పాల్గొన్న ప్రజలకు అభివాదాలు చేస్తూ పలువురితో ఆత్మీయంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే రాము ముందుకు సాగారు. మరియా మాత క్రీస్తు దేవుని స్వరూపాలకు నమస్కరిస్తూ ప్రార్థన చేసిన ఎమ్మెల్యే రాము దైవ సేవకులు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు ఉప్పల వెంకటేశ్వరరావు, అరికపూడి రామశాస్త్రి, సర్పంచ్ ఝాన్సీ, తమ్మారెడ్డి శ్రీను, కుర్మా శ్రీను, చాటగడ్డ రవి, డీసీ యేసుబాబు, యేసు పాదం, పార్వతినేని చిన్నబాబు, సర్వేశ్వరరావు, ఏహాను, మానిపల్లి యేసు ప్రసాద్, ఆర్సీఎం చర్చి ఫాదర్లు, ఉత్సవ కమిటీ పెద్దలు పెద్ద సంఖ్యలో క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు.
ఈ సందర్భంలో రాము గారిని స్టేజ్ మీద రావాల్సింది మనవి చేస్తున్నాము. అలాగే ఆయనతో పాటు వచ్చినటువంటి రామశాస్త్రి గారు, అదేవిధంగా.
అందరికీ నమస్కారం. ఈ పోలుకొండ ఈ సంబరాలకి విచ్చేయటం ఇది మూడోసారి. నేను ప్రతిసారి కొత్తగానే ఉంటుంది. చాలా అద్భుతంగా చేస్తా ఉన్నారు సార్, కంగ్రాచులేషన్స్. ఆ తల్లి దయ వల్ల మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది. మరి మరి కొన్ని సంవత్సరాలు కూడా ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతోటి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఉన్న డిఫరెన్స్ శాసనసభ్యుడిగా మీ ముందుకు రావడం జరిగింది. దీనికి మీరందరూ చేసిన కృషి కూడా మీకు మరొకసారి thank you చెప్పుకుంటూ ఆ తల్లి దయ మన మన పూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir.